idam Braahmam ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ ఒక పుస్తకాన్ని గురించి మనము దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ పుస్తకం పేరు Brahmin Genocide అని. Brahmin Genocide. జెనోసైడ్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్లకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక జాతిని ఊచకోత కోయడం అన్నమాట. ఏదో ఒక జాతిని ఊచకోత కోయడం. చరిత్రలో అట్లాంటివి చాలా జరిగాయి అనుకోండి. ఉదాహరణకి మనం చాలామంది వినే ఉంటారు, సెకండ్ వరల్డ్ వార్ కంటే ముందు జర్మనీలో జ్యూస్ను ఒక six million Jews were killed. అంటే సిక్స్ మిలియన్ అంటే అరవై లక్షల జ్యూస్, యూదులు యూదులు అంటాం కదా, వాళ్ళని అక్కడ జర్మన్ నాజీస్ వాళ్ళు చంపడం జరిగింది. దాన్ని జెనోసైడ్ అంటారు. అంటే లక్షలాది మందిని చంపడం. మన దేశంలో ఎప్పుడు జరిగింది? మన దేశంలో నైన్టీన్ నైంటీలో జరిగింది. నైన్టీన్ నైంటీలో ఎప్పుడైతే ఆ కాశ్మీర్ నుంచి అందరినీ కూడా వెళ్ళిపోండి, కాశ్మీర్ నుంచి హిందువులందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పని అన్నారు కదా, మీ ఆడవాళ్ళని మాత్రం ఇక్కడ వదిలేసి మీరు అందరూ పరిగెత్తండి అన్నారు కదా. ఆ టైంలో లక్ష అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా హిందువులను చాలామందిని చంపడం జరిగింది. లక్షలాది మంది భారత్ మళ్ళీ మన ఢిల్లీ ఆ ప్రాంతాలకు రావడము, ఇక్కడంతా కూడా వాళ్ళు ఏదో గుడిసెల్లో ఇప్పటి వరకు కూడా వాళ్ళందరూ కూడా ఇళ్ళు ఇళ్ళు వాకిలు లేకుండా వాళ్ళందరూ కూడా ఏదో టెంట్స్లో టెంపరీ అకామిడేషన్లో ఉండడము, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇది జెనోసైడ్ అంటే అదనమాట. ఇప్పుడు ఈ Brahmin Genocide అనేది ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు తమిళనాడులో ముఖ్యంగా ఈయన ఈ రచయిత ఎవరంటే రచయిత పేరు మహాలింగం బాలాజీ అని. మహాలింగం బాలాజీ ఈయన he is a scientist actually. ఆయన అమెరికాలో, తర్వాత జపాన్లో, తర్వాత సింగపూర్లో ఇట్లాంటి దేశాల్లో కార్పొరేట్ సెక్టర్లో చాలా ఏండ్లు పనిచేసి, కార్పొరేట్ సెక్టర్లో రఫ్లీ త్రీ డికేట్స్ పనిచేసి, అంటే దాదాపు ముప్పై ఏండ్లు పనిచేసి అక్కడ అక్కడ కూడా చూశాడు ఏది ఈ యాంటీ బ్రాహ్మిన్ ఫీలింగ్స్ ఇవన్నీ కూడా. తమిళనాడులో పుట్టి పెరిగినటువంటి వాడు కాబట్టి తమిళనాడులో ఉన్నటువంటి ఆ సామాజిక వాతావరణం అంతా కూడా వీరికి బాగా తెలుసు కాబట్టి తమిళనాడులో ఏ విధంగా ఆ జస్టిస్ పార్టీ వచ్చినప్పటి నుంచి, జస్టిస్ పార్టీ అంటే పంతొమ్మిది వందల పదిహేను ఆ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళ ప్రోత్సాహంతో ఏర్పడినటువంటిది ఆ జస్టిస్ పార్టీ అనేటువంటిది. ఆ బ్రిటిష్ వాళ్ళు చేసుకున్నటువంటి క్యాలిక్యులేషన్ ఏంటంటే, అది ఎందుకంటే అక్కడ మద్రాస్ ప్రెసిడెన్సీ అంటే బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉండేది కదా, వాళ్ళ క్యాల్కులేషన్ ఏంటంటే ఈ బ్రాహ్మడు అనేటువంటి వాడిని మనం సమాజం నుంచి పూర్తిగా తీసేసామంటే సమాజంలో ఇంకా మిగతా అంతటిని కూడా మన మతాన్ని మనం ప్రతిష్టాపించవచ్చు. వాళ్ళకి రాజకీయ అధికారం ఆల్రెడీ ఉంది, రాజకీయ అధికారంతో వాళ్ళు తృప్తిపడలేదు. తృప్తిపడకుండా ఈ మతాన్ని మనము అప్రూవ్ చేయాలి, అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ మనం we have to ఎస్టా we can establish our own religion. అంతేకాకుండా తమిళనాడును సెపరేట్ దేశంగా కూడా తీసుకెళ్ళాలి అని చెప్పిన ఆ విధంగా సెపరేటిస్ట్ టెండెన్సీస్ అనేటువంటిది వాళ్ళు నాటారనమాట.
ఆ టెండెన్సీస్ తమిళనాడులోనూ నాటారు, అదేవిధంగా శ్రీలంకలో కూడా అదే పనిచేశారు. ఎందుకంటే Sri Lanka was also under the control of British కదా. శ్రీలంక గురించి అఫ్కోర్స్ వీరు రాయలేదనుకోండి, ఎందుకంటే అది విషయం కాదు. తమిళనాడులో ఏ విధంగా వీళ్ళ క్యాల్కులేషన్ ప్రకారం ఈ బ్రాహ్మిన్ అనేటువంటి వాడిని నిర్మూలిస్తే మనం ఏ విధంగా మనం we can establish our religion అనేటువంటి దానిలో వచ్చారు. సో దీని గురించి ఈయన ఈ రైటర్ ఏంటంటే చాలా సైంటిఫిక్గా రాశారు. ముఖ్యంగా ఆయన చెప్పేది ఏంటంటే మనకి ఇష్టమున్నా లేకున్నా ఒక ఐడెంటిటీ పాలిటిక్స్ అంటారు. అంటే ఏంటంటే మనకి ఇష్టమున్నా, మనకు వేరే వాడిపైన ద్వేషం ఉన్నా లేకపోయినా, నేనేదో బ్రాహ్మణ్ గ్రేట్నెస్ అని చెప్పని నేను అనుకున్నా అనుకోకపోయినా, నువ్వు బ్రాహ్మడు కాబట్టి నువ్వు మిగతా వాళ్ళందరినీ సప్రెస్ చేశావు. జస్ట్ బై the fact నువ్వు ఊరికే బ్రాహ్మణ వంశంలో పుట్టే కులంలో పుట్టావు కాబట్టి నువ్వు వేరే వాళ్ళందరినీ కూడా అప్రెస్ చేశావు, నువ్వు అప్రెసారు, మిగతా వాళ్ళందరూ కూడా అప్రెస్డ్ అనేటువంటి ఐడెంటిటీ పాలిటిక్స్ అంటారు దీన్ని. ఈ ప్ర ప్రాపగాండా చేసేటువంటి వాళ్ళందరూ ఏ విధంగా చేస్తున్నారు అనే దాని గురించి ముఖ్యంగా రాశాడు. తర్వాత ఇది నైన్టీన్ ట్వంటీస్ థర్టీస్ నుంచి కూడా ఉంది కదా. ఒట్టి ఇది బ్రాహ్మణులపైనే వారంటే దాని అర్థం ఏంటి? వాడు బ్రాహ్మడు కాదు, వాడి మెయిన్ టార్గెట్ వాడి మెయిన్ టార్గెట్ హిందూయిజం. ఏది ఇస్లాంకి కానీ క్రిస్టియానిటీకి కానీ మెయిన్ టార్గెట్ వచ్చి హిందూయిజం, హిందూ హిందూయిజం అని లేపేసేయాలి అని. బట్ హిందూయిజం లేపేయడానికి ఒక ముఖ్యమైనటువంటి అడ్డంకిగా వీడు బ్రాహ్మడు అనేటువంటి వాడు కనిపిస్తున్నాడు. సో వీడిని లేపేస్తే మనం హిందూయిజంలో మనమంతా కూడా మన ముఖ్యంగా లేపేసేయచ్చు అనేటువంటి ధోరణి వీళ్ళు చేశారనమాట. సో దాని తర్వాత ఈ జెనోసైడ్ అనే దాని గురించి ఈ పుస్తకంలో చాలా చక్కగా రాశారండి. జెనోసైడ్ అంటే ఏ విధంగా సమాజంలో ఒక వర్గం పైన ఏ విధంగా ద్వేషాన్ని పుట్టించగలము. ద్వేషాన్ని పుట్టించడం అంటే సమాజంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్కి వీడే కారణము. ఇప్పుడు సమాజంలో ఏమిటి, వీడు మిగతా వీడు మొత్తం అన్ని సుఖాల్ని సమాజంలో వీడు అన్ని సుఖాల్ని అనుభవించాడు, మిగతా వాళ్ళందరినీ అణిచిపెట్టాడు అని ఒక నెరేటివ్ బిల్డప్ చేయాలి. ఒక కథనం అంటాం తెలుగులో. అంటే కథనం అంటే ఏంటి, ఒక హిస్టరీ క్రియేట్ చేయడం అనమాట. ఆ విధంగా ఒక రకమైనటువంటి ఒక స్టోరీ బిల్డప్ చేయడం, బిల్డప్ అంటాం చూడండి, ఒక బిల్డప్, నెరేటివ్ అంటే ఒక బిల్డప్, ఆ విధంగా బిల్డప్ చేయడం అనమాట. సో దానిలో ఎన్నెన్ని స్టెప్స్ ఉంటాయి, ఏది జెనోసైడ్ అనే దానిలో ఎన్ని స్టెప్స్ ఉంటాయి. మొట్టమొదటగా ఇదిగో వీడు దీనికి అన్నిటికీ కారణము అని చెప్పి ఐడెంటిఫై చేయడము, దాన్ని మెల్లిమెల్లిగా ఆ వర్గాన్ని రిడిక్యూల్ చేస్తూ ఉండడము. రిడిక్యూల్ చేయడం అంటే ఎగతాళి చేయడము, తర్వాత వీళ్ళంతా పనికిమాలిన వాళ్ళు, వీళ్ళ భాష ఇలాంటిది, వీళ్ళ ఆచారాలు ఇలాంటివి, వీళ్ళు పూజించే దేవుళ్ళు ఇలాంటివి, వీళ్ళ పూజలు ఇలాగుంటాయి అని చెప్పని వాళ్ళని ఆ విధంగా రిడిక్యూల్ చేయడము. దాని తర్వాత వాళ్ళను మెల్లిమెల్లిగా సొసైటీ నుంచి కొద్దిగా జాబ్ అనేటువంటి ఆపర్చునిటీ, జాబ్ ఆపర్చునిటీస్ తమిళనాడులో వీళ్ళు చేసినటువంటి ఏంటంటే బ్రాహ్మణ్ అనేటువంటి వాడికి జాబ్ ఆపర్చునిటీనే లేకుండా చేశారు. జాబ్ ఆపర్చునిటీస్ డినై చేయడము. తర్వాత స్కూళ్ళలో, కాలేజీల్లో వాళ్ళ దానిలో కూడా వాళ్ళని రిడిక్యూల్ చేయడము. తర్వాత డెమోనైజేషన్. డెమోనైజేషన్ అంటే ఏంటి? వీడు అన్ని వీటికి వీడు చాలా అట్రాసిటీస్ చేశాడు, వీడిగో వీడు ఫలానా వర్గాలపైన అట్రాసిటీస్ చేశాడు అని రకరకాలైనట్టుగా ప్రాపగండా. ఇప్పుడంతా యూట్యూబ్ కూడా మనం చూస్తే యూట్యూబ్లో కూడా బ్రాహ్మణులు ఈ విధంగా అట్రాసిటీస్ చేశారు అని తమిళనాడులో నుంచి మనం వచ్చేటువంటి యూట్యూబ్ వీడియోస్ చూస్తే చాలా భయంకరంగా ఉంటాయి. సో మనకు వీడికి కూడా ఇప్పుడు న్యూ జనరేషన్ ఆఫ్ బ్రాహ్మిన్స్కి ఏంటి, వీడికి ఒక రకమైనటువంటి గిల్ట్ ఫీలింగ్ కలుగుతుంది. ఒరే మనం ఎంత దుర్మార్గులు, మన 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 పూర్వీకులు ఇంత దుర్మార్గ పనులు చేశారు అనేటువంటి భావన వీడిలో ఆ గిల్ట్ కాంప్లెక్స్ రావాలి అనేటువంటిది కూడా ఒకటి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆయన step by step step by step వాళ్ళను ఒక డెమనైజ్ చేయడము, తర్వాత వాళ్ళను డీహ్యూమనైజ్, తర్వాత ఇట్లాంటివి మనం ఇండియాలో మిగతా చోట్ల కూడా చూసాం. ఇప్పుడు ఈయన ఈయన ఎక్స్పీరియన్స్ అంతా ముఖ్యంగా తమిళనాడు గురించి చెప్పాడు. అయినప్పటికీ కూడా మిగతా చోట్ల కూడా, ఉదాహరణకి ఢిల్లీలో ఢిల్లీలో అప్పుడిప్పుడు రెండు మూడేళ్ల క్రితం షాహీన్ బాగ్ ప్రొటెస్ట్ అని జరిగినప్పుడు సేమ్ పీపుల్ ఎక్కడ ప్రొటెస్ట్ జరిగినా ఇది సేమ్ పీపుల్ వెళ్తారు. రెండు అబ్రహామిక్ మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు, అంటే ఇస్లాం అండ్ క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి యాక్టివిస్టులు అందరూ, మా మతానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ చెడ్డ దుర్మార్గులుగానే మనం అనడానికి వీల్లేదు, అనకూడదు కూడా. దానిలో కొంతమంది ఉంటారు, కొంతమంది తీవ్రవాదులు ఉంటారు, ఇస్లామిక్ మతాన్ని గురించి తీవ్రవాదులు ఉంటారు, అలాగే క్రిస్టియానిటీ గురించి కూడా ఉంటారన్నమాట. మనం తప్ప ఇంకెవడు ఉండడానికి లేదని. సో వీళ్ళే అక్కడ కనిపిస్తారు, షాహీన్ బాగ్ ప్రొటెస్ట్లో వీళ్ళే కనిపిస్తారు, లేకుంటే ఫార్మర్స్ ప్రొటెస్ట్ అనే దానిలో కూడా వీళ్ళే కనిపిస్తారు. వీళ్ళే వీళ్ళు ఎక్కడ బ్రాహ్మిన్స్ క్విట్ ఇండియా అనేటువంటి బోర్డులు పెట్టారు ఎక్కడ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఇట్లాంటి చోట, అలాగే బీహారు ఇట్లాంటి చోట కూడా కొన్ని ప్రొసెషన్స్ కూడా తీశారు. బ్రాహ్మణులు అందరూ కూడా భారత్ చోడో భారత్ చోడో అని చెప్పని కేకలు వేసుకుంటూ. సో ఆ విధంగా వీళ్ళు రకరకాల చోట్ల ప్రొటెస్ట్లు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తుంటారు. అవన్నీ కూడా ఈయన రాశాడనమాట. ఏ విధంగా ఆ లిటరేచర్ ఏ విధంగా బిల్డప్ చేస్తారు, ఒక ఒక నెరేటివ్ ఎలా బిల్డప్ చేస్తారు అనేటువంటిది. ఆ తర్వాత ప్రచారం ఏ విధంగా చేస్తారు అంటే, ఇప్పుడు ఎవరో పెద్ద పెద్ద వాళ్ళని కోట్ చేయడం, అంబేద్కర్ ఏమన్నాడు బ్రాహ్మణుల గురించి ఏమన్నాడు అని చెప్పని కోట్ చేయడం అనమాట. అంబేద్కర్ ఇదిగో బ్రాహ్మణులు ఈ విధంగా ఈ సందర్భంలో ఇలా అన్నాడు అని. కానీ at the same time Ambedkar మిగతా వాళ్ళని గురించి ఏమన్నాడు అని చెప్పరు వీళ్ళు. అంబేద్కరు క్రిస్టియానిటీ గురించి ఏమన్నాడు, ఇస్లాం గురించి ఎంత ఘోరంగా తిట్టాడు అనేటువంటి మాట వీళ్ళు చెప్పరు. అంబేద్కర్ ఓన్లీ బ్రాహ్మణులు మాత్రమే అని ఉండేది ఆయన చూపిస్తాడు అనమాట. సో అలాంటివి చూపిస్తారు. దాని తర్వాత ఇంకా ఈ హేట్ ప్రాపగాండా, ఇంత ద్వేషాన్ని విద్వేష ప్రాపగాండా ఒకటి ఉన్నది కదా, దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి ఉదాహరణలు ఈయన చాలా ఇచ్చాడండి. ఉదాహరణలు చాలా ఇచ్చి how to encounter this hate propaganda అని చెప్పని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాడు. ఏమిటి, ఇప్పుడు రామాయణం తీసుకుందాం అనుకోండి, మన పుస్తకాలని కూడా వాళ్ళు విమర్శించడం. రామాయణం తీసుకొని రామాయణంలో రాముడు ఎవరినో చంపుకుండి చంపినాడు అని చెప్పని అంటాడు అనుకోండి. అప్పుడు అలాంటప్పుడు మన హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వాడు ఎలాంటి ఆర్గ్యుమెంట్ చేయాలి అనేటువంటి ఏ విధంగా ఆర్గ్యుమెంట్ తీసుకెళ్ళాలి. ఓకే, నువ్వు రాముడు శంభూకుండి చంపినావు అని చెప్పని నువ్వు అంటున్నావంటే నీ ఉద్దేశంలో రామాయణం అనేటువంటిదే కల్పితమని కదా నువ్వు ఎప్పుడు అనేటువంటి మాట. రామాయణం అనేటువంటిదే కల్పితమైనప్పుడు రాముడు శంభూకుడిని చంపినాడు అనేటువంటిది కూడా కల్పితమే కదా. సో ఇలాంటిది ఇట్లాంటి ఆర్గ్యుమెంట్స్ ఏ విధంగా మనం ఆర్గ్యుమెంట్ చేయాలి అనేటువంటి కొన్ని ఉదాహరణలు కూడా ఈయన ఇచ్చాడనమాట. సో ఎందుకంటే రామాయణమే కల్పితము అన్నప్పుడు, లేదు లేదు రామాయణం నిజమని ఒప్పుకున్నాడు అనుకోండి, రామాయణం నిజమైనప్పుడు రాముడు రావణాసురుడిని చంపాడు కదా, మరి రావణాసురుడు బ్రాహ్మణుడు కదా, ఇట్లాంటివన్నీ వస్తాయి. సో ఈ విధంగా ఫ్యాక్ట్స్ పైన ఏ విధంగా మనం కౌంటర్ చేయాలి అనేటువంటిది కొంచెం చెప్తాడు. తర్వాత బ్రాహ్మడే సమాజాన్ని అంతటిని కూడా ఇది చేశాడు, కంట్రోల్ చేశాడు అన్నప్పుడు ప్రాచీన భారత సమాజంలో ఎంతో సైంటిఫిక్ డెవలప్మెంట్ కూడా ఉంది కదా, టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఎంతో ఉంది కదా, ఆస్ట్రానమీ ఇట్లాంటి ఫీల్డ్లో. ఉదాహరణకి సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది అనే విషయం మనకు పదిహేను వందల సంవత్సరాల క్రితమే తెలుసు. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది అని చెప్పినందుకు గాను పాశ్చాత్య దేశాల్లో సిక్స్టీన్త్ సెంచురీలో కూడా కొంతమందిని సైంటిస్టులను కాల్ చేయడం కూడా జరిగింది. సో మన దేశంలో అట్లా సైన్స్కును ఫిలాసఫీకి ఎట్లాంటి ఫ్రిక్షను లేదు. సో ఈ వీటన్నిటికీ మరి బ్రాహ్మణ్ణి నువ్వు మెచ్చుకోవాలి కదా. మ్యాథమెటిక్స్లో ఎంతో ప్రోగ్రెస్ నడిచింది, అదేవిధంగా ఆస్ట్రానమీ, ఇంకా మిగతా ఫీల్డ్స్, మెడిసిన్ కావచ్చు, ఈ ఫీల్డ్ అన్నింటిలో కూడా ఇంత వచ్చినటువంటి ప్రోగ్రెస్కు బ్రాహ్మణ్ణి మనం మెచ్చుకోవాలి కదా. ఇలాంటివన్నీ కూడా ఈయన రాశాడు. తర్వాత భారతదేశంలోనే కాకుండా బ్రాహ్మణ పైన బ్రాహ్మణ ద్వేషాన్ని వేరే దేశాల్లో కూడా ఎలా పెంచుతున్నారు. ఇప్పుడు బ్రాహ్మణ ద్వేషం అనేదాన్ని నిజంగా తమిళనాడులో నైన్టీన్ ట్వంటీస్ సమయం నుంచి నడుస్తుంది కదా. బ్రాహ్మణ అనేటువంటి వాడు, బ్రాహ్మడు ఒక పాము కనిపిస్తే మొట్టమొదట పామును వదిలేసి ఆ బ్రాహ్మణ్ణి ఫస్ట్ తల చంపండి అని డిఎంకే నేతలు ఇటీవల కూడా అన్నారు. ఈ మధ్య కూడా ఒక ఆయన అన్నాడు. అలాగే బ్రాహ్మణులు ఉండేది మూడు పర్సెంటే కదా, మనం మిగతా తొంభై ఏడు శాతంలో ఒక మూడు శాతం మనుషులు వెళ్ళి వాళ్ళందరినీ చంపేస్తే ఒకవేళ వీళ్ళు కొంతమంది చచ్చినా కూడా మిగతా వాళ్ళందరూ కూడా మనం ఫ్రీగా ఉంటాం కదా, సొసైటీలో నుంచి బ్రాహ్మణుడు అనేటువంటి వాడిని మనం పూర్తిగా ఎలిమినేట్ చేయొచ్చు. దీని వెనక శక్తులు ఏమిటి? ఈ మాటలు అంటున్నటువంటి వాళ్ళు ఎవరు? ఈ మాటలు అంటున్నటువంటి వాళ్ళు కూడా రోజు గుడికి పోయేటువంటి వాళ్ళే. ఇప్పుడు తమిళనాడులో ఇప్పుడు డిఎంకే దానికంటే ముందు ఉన్నటువంటి ద్రవిడ కషకం వీట వీటన్నిటికీ స్థాపన ఎవరు చేశారు? రామస్వామి నాయకర్ అనే ఆయన ఉన్నాడు చూడండి, నాయక రాజుల వంశం వాడు ఆయన. నాయకరాజులు అనేటువంటి వాళ్ళు మధురైని పాలించినటువంటి చిట్ట చివరి రాజవంశం. ఆ రాజవంశానికి సంబంధించిన వాడు కాదు, ఆ కులంలో పుట్టినటువంటి వాడు అనమాట, ఆ కులానికి సంబంధించినటువంటి వాడు. అంటే ఒక అప్పర్ కాస్ట్ మనిషి. ఆయన ఫ్రెండ్స్, ఆయన అసోసియేట్స్ కూడా చెట్టియార్. చెట్టియార్ అంటే వైశ్య అంటాం చూడండి, వాళ్ళు అప్పర్ కాస్ట్ పీపులే. సో వీళ్ళని వీళ్ళని ఈ బ్రిటిష్ వాళ్ళు ప్రోత్సహించారన్నమాట. రాజ్యాధికారం మీకు వస్తుంది, బ్రాహ్మణులు మీరు ఎలిమినే మనం ఎలిమినేట్ చేయాలి అనేటువంటిది సంభవం వాళ్ళ మైండ్లో దోశాడు. వాళ్ళ దురదృష్టవశాత్తు బ్రాహ్మణుల దురదృష్టవశాత్తు వీళ్ళు ఆ ప్రభావానికి లోనైనారు. ఈ నాయకర్రు, తర్వాత చెట్టియార్రు, ఇట్లాంటి వీళ్ళందరూ కలిసి ఈ బ్రాహ్మడు అనేటువంటి వాడిని ఒక విలన్గా నిలబెట్టారనమాట. సో ఎందుకు నిల ఎందుకు అప్పుడు ఆ టైంలో ఎందుకు చేశారంటే, బ్రాహ్మలు మిగతా ల్యాండ్స్ లేవు, ఏమి లేవు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఎక్కువ వచ్చేటువంటి వాళ్ళు. సో దానిలో మిగతా క్యాస్ట్ వాళ్ళంత ఉండేవాళ్ళు కాదు. దాన్ని చూపెట్టి ఇదిగో బ్రాహ్మణులకే అన్ని ఉద్యోగాలు వచ్చాయి అని అప్పుడు అది that was the main or rather only cause only cause for victimization of Brahmins. So ఈ విధంగా జరిగిందనమాట. సో ఇలాంటివన్నీ కూడా ఈయన బ్రాహ్మిన్ ఫోబియా అనేటువంటిది ఏ విధంగా మన తమిళనాడులో డెవలప్ అయింది, తమిళనాడులో డెవలప్ అయిన దాన్నే మిగతా ప్రాంతాల్లో కూడా ఏ విధంగా వీళ్ళు అక్కడక్కడ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా చేశారనుకోండి, దాన్ని కూడా మనం మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు జస్టిస్ పార్టీ అనేటువంటిది ఉండేది. కానీ మన అదృష్టవశాత్తు అది ఇక్కడ పెద్దగా పెరగలేదు. అక్కడ తమిళనాడులో మాత్రం ఇప్పటి వరకు ఉన్నది. అది రాజ్యాధికారాన్ని కూడా పట్టింది. దాని తర్వాత వాళ్ళు ఏంటి, భారతదేశం నుంచి విడిపోవాలనేటువంటి ఆర్గ్యుమెంట్లు కూడా ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నారన్నమాట. మా మా సంస్కృతే వేరు, మా భాష వేరు, మా మతం వేరు. ఇప్పుడు తమిళనాడులో కూడా అధీనమ్స్ అని కొన్ని ఉన్నాయి. అధీనమ్స్ అంటే ఇప్పుడు మఠాలు లాంటివి, అంటే బ్రాహ్మణేతరులు ఉన్నటువంటి మఠాలు. ఆ బ్రాహ్మణేతరులు ఉన్నటువంటి మఠాల్లో మిగతా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ కులానికి ఒక మఠం ఉందన్నమాట. సో వాళ్ళందరికీ కూడా మంచి ప్రాపర్టీస్ ఇవి ఉన్నాయి. వాళ్ళు ఆ మఠం, ఆ కులం వాళ్ళని వాళ్ళు జాగ్రత్తగా మఠం మన మతంలోనే ఉంచుతున్నారు. But at the same time వాళ్ళు ఏమంటారు, మేము పూజించేటువంటి శివుడు ఇంకెక్కడో కాశీలో పూజించేటువంటి శివుడు వేరే అంటారు. అక్కడ ఉన్నటువంటి శివుడు వేరే, ఇక్కడ ఉన్నటువంటి శివుడు వేరే అని వీళ్ళ వాదన. మాది ఇక్కడ లోకల్ శివుడు ఈయన, ఈయన తమిళియన్ తమిళ్ గాడ్ ఈయన అని చెప్పని అంటారు. ఏది ఏమనుకో ఏదేమైనా కూడా మనకేం అభ్యంతరం లేదు. అయినప్పటికీ కూడా వీళ్ళందరికీ కూడా బ్రాహ్మడు అంటే మళ్ళీ ద్వేషం. సో ఇది ఒక పెక్యులర్ సిచ్యువేషన్ అక్కడ తమిళనాడులో ఉన్నది. వీళ్ళు ఎప్పుడు ఇలాంటి స్టేట్మెంట్స్ అన్నీ ఇస్తుంటారు, బ్రాహ్మణ్ణి జెనోసైడ్ చేయండి అనేటువంటిది డిఎంకే లీడర్లందరూ కూడా ఇస్తుంటారు. ఇది ముఖ్యంగా ఎవరికి లాభము? ఎవరికి లాభం అంటే బేసిక్గా అబ్రహామిక్ మతాలకు లాభం. అబ్రహామిక్ మతాలు అంటే రెండు, క్రిస్టియానిటీ అండ్ ఇస్లాంకు. తర్వాత ఇదే ఆర్గ్యుమెంట్ను వీళ్ళు అమెరికాలో ఇంకా మిగతా యూరోపియన్ కంట్రీస్లో యూరోపియన్ కంట్రీస్లో కంటే ముఖ్యంగా ఇంగ్లాండ్లో లేబర్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ ఒక క్యాస్ట్ లా అనేది తేవాలి అని ఒక ఆర్గ్యుమెంట్ బయటికి తీశారనమాట లేబర్ పార్టీ వాళ్ళు. క్యాస్ట్ లా అంటే ఇప్పుడు హిందువులు ఎవరైతే లండన్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి కూడా క్యాస్ట్ పాటిస్తున్నారు, ఇక్కడ అందరినీ సప్రెస్ చేస్తున్నారు. లండన్లో కూర్చొని నేను వేరే వాడిని సప్రెస్ చేయడానికి ఎక్కడ వీలవుతుందండి? లండన్లో ఉండి నేనేదో నా ఇంట్లో నేను పూజ చేసుకుంటున్నాను అనుకోండి, లేకుంటే నేను నాన్ వెజిటేరియన్ తినను అనుకోండి, నాన్ వెజిటేరియన్ నేను తినకపోతే నేను వేరే వాడిని సప్రెస్ చేసినట్టు ఎట్లయితుంది? సో నీవు నీ ఆచారాలు అన్నీ పాటించుకుంటూ నువ్వు వేరే వాడిని తక్కువ చూస్తున్నావు, నువ్వు వేరే వాడిని హీనంగా చూస్తున్నావు అనేటువంటి ధోరణితో క్యాస్ట్ లా అనేటువంటిది ఒకటి పెట్టాలని నేను ప్రయత్నించినారు. అదృష్టవశాత్తు అది రాలేదు. ప్రభుత్వం కూడా మారిపోయింది, మళ్ళీ టోరీ ప్రభుత్వం వచ్చింది, అంటే కన్జర్వేటివ్ ప్రభుత్వం వచ్చింది.
సో అమెరికాలో కూడా ఇటీవల ప్రయత్నాలు చేశారు. అట్లాంటి వాటన్నిటి గురించి కూడా ఈయన రాశాడనమాట. గ్లోబల్ లెవెల్లో హిందువుల గురించి ఎంత హేట్, హిందువుల గురించి అందులో అందులోనూ బ్రాహ్మణుల గురించి ఎంత హేట్రెడ్ క్రియేట్ చేయడానికి ఏ విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అని ఈయన ఈ పుస్తకంలో చాలా చాలా ఉదాహరణలు ఇచ్చాడు. బ్రాహ్మణ్ అనేటువంటి వాడిని చేజ్ చేయాలి, ఇండియాలోనూ చేజ్ చేయాలి, అమెరికాలో చేజ్ చేయాలి, లండన్లో చేజ్ చేయాలి, ప్రతి చోట చేజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు ఇలా ఉన్నారనేటువంటిది ఒకటి. ఇంత హేట్ స్పీచ్ నడుస్తుంది కదా, అంటే విద్వేషపూరితమైనటువంటి ఒక స్పీచెస్, కాల్, నినాదాలు ఇవ్వడం. సో దీన్ని మనం లీగల్గా ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి, బ్రాహ్మిన్ ప్రొటెక్షన్కి ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలి అని చెప్పి నేను ప్రపోజ్ చేశాడు. చట్టం ఉంటే కొత్తగా చట్టం కాకపోయినా ఉన్న చట్టాల్లోనే మనం ఆ పరిధిలోకి తప్పకుండా తీసుకురావచ్చు అనమాట. చాలా మంచి పాయింట్ ఈయన రాశాడు. బ్రాహ్మిన్ ప్రొటెక్షన్ లా అని చెప్పని a case for Brahmin protection law అని రాశాడు. బ్రాహ్మిన్ ప్రొటెక్షన్ లా అని కాకపోయినా మనకు ఉన్న చట్టాల్లోనే మనం దీన్ని యాక్షన్ తీసుకోవచ్చు. దీనిలో మనం చూడాల్సింది ఏంటంటే ఇది నిజంగా బ్రాహ్మణులందరినీ ఊచకోత కోస్తారా లేదా అనేది ఆంధ్రప్రదేశ్లో జరగకపోవచ్చు, తెలంగాణలో జరగకపోవచ్చు. పోతే ఇట్లాంటి మా ఇట్లాంటి మాటలు వీళ్ళు లిబరల్ అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అదంతా నార్మలైజ్ అయిపోతుంది. ఓహో, బ్రాహ్మణులు తిట్టడము, కొట్టడము, వాడి జంధ్యాలు లాగడము, లేకుంటే వాడిని హెరా హెరాస్ చేయడం అనేటువంటిది నార్మల్ అనేటువంటి ఇది వస్తుంది, ఒక భావన వస్తుంది. అలాంటి భావన రాకుండా మనం చట్టాలను ఏ విధంగా మనం వాడుకోవాలి అనేటువంటిది ఆలోచించుకోవాలి. బ్రాహ్మణ సమాజం అంతా కూడా హిందూ సమాజాన్ని మొత్తాన్ని యునైట్ చేయడానికి కూడా ప్రయత్నించాలి. అది కూడా మనం ఆలోచించుకోవాలి. అది పుస్తకంలో లేదనుకోండి, అది నేను చెప్తున్నా. పుస్తకంలో ఉన్నది ఏంటంటే ఏ విధంగా మనం జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా లీగల్ యాక్షన్ తీసుకోవాలి అని ఈయన ఈ బాలాజీ అనే అతను పుస్తకం రాశాడు. నా దృష్టిలో ఇది ప్రతి ఒక్క బ్రాహ్మడు కూడా చదవాల్సినటువంటి పుస్తకం. ఎందుకంటే మన మన నెత్తిపైకి కత్తి వచ్చే వరకు మనకు ఏ ఇవన్నీ ఏమీ లేదు, ఇదంతా కాన్స్పిరసీ థియరీ అనేటువంటి భావనలో మనం ఉంటాం. చాలామంది అభిప్రాయం ఎలా ఉంటుందంటే మనకు ఏమీ లేదు కదా, ఏం ప్రమాదం ఏముంది, అంత బాగానే ఉన్నాం కదా అని అలా అనిపిస్తూ ఉంటుంది. కామ్ బిఫోర్ స్టామ్ అంటారు చూడండి, స్టామ్ వచ్చే వరకు, ఒక తుఫాన్ వచ్చే వరకు మనకు తెలియదు. సో ఆ తుఫాన్ రాకముందే అలాంటి వాతావరణం బిల్డప్ కాకుండా మనం చూడాలి. ఆ వాతావరణం బిల్డప్ అవుతూ మెల్లి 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 మెల్లిగా సైలెంట్గా బిల్డప్ అవుతూ ఉంటే మనం గమనించకుండా ఉంటే మన తుఫాను మనల్ని లేపేస్తుంది. సో ఆ పాయింట్ ఈయన ముఖ్యంగా రాశాడు. మనం ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాతావరణాన్ని బిల్డప్ చేయకూడదు, సమాజాన్ని అంతటిని కూడా మనం మనం యునైట్ చేయడానికి మనం సాధ్యమైనంత ప్రయత్నిస్తుండాలి అనేటువంటి విషయం కూడా ఈయన రాశాడు. సో ఇది ఈ పుస్తకాన్ని అందరూ కూడా చదవాలని నేను భావిస్తున్నా. ఇది మనం ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం అండి. నమస్కారం.